పిల్లలు, ఇప్పుడు మనం multiplication ని లైన్స్ ఉపయోగించేద్దాం, ఓకేనా? Six hundred forty two into four, ఇది సమ్. చూద్దాం లైన్స్ ఉపయోగించి. సిక్స్ ఉంది కదా, సిక్స్ లైన్స్ చేద్దాం. One two three four five six. Four ఉంది కదా డిజిట్, ఫోర్ లైన్స్ చేద్దాం. One two three four. Two ఉంది కదా నెంబరు, సో టూ లైన్స్ చేద్దాం. టూ. ఇక్కడ దేంతో multiplication చేస్తున్నాం? Four. So four cross lines చేద్దాం. One two three four, one two three four, one two three four. ఇక్కడ ఉన్నటువంటి డాట్స్ ని మనం కౌంట్ చేయాలి, ఎన్ని ఉన్నాయని. ఇక్కడ డాట్స్ ఎన్ని ఉన్నాయో చూద్దాం. One two three four five six, six twenty four, twenty four dots ఉన్నాయి దీంట్లో. కింద ఎన్ని ఉన్నాయో చూద్దాం. One two three four, sixteen dots ఉన్నాయి దీంట్లో. One two three four five six seven eight, eight dots ఉన్నాయి దీంట్లో. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఎయిట్ ఉంది కదా, ఇక్కడ మన ఈ పదిలో స్థానంలో అంటే టెన్స్ ప్లేస్ లో ఏది ఉందో దాన్ని పక్కన ఉన్నటువంటి అంకెతో మనం కలపాలి. ఇక్కడ ఏమైనా టెన్స్ ప్లేస్ లో ఏమైనా ఉందా? లేదు కాబట్టి మనం పక్కన అంకెతో కలపాల్సిన అవసరం లేదు. Okay, eight six one plus four five two.